డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో శుక్రవారం సుప్రసిద్ధ వైద్యులు స్వర్గీయ డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి విగ్రహాన్ని ఆయన శిష్యులు పీఎంపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మండల అధ్యక్షులు గంగుమల్ల రాంబాబు ఏర్పాటు చేశారు. విగ్రహాన్ని డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి కుటుంబ సభ్యులు డాక్టర్ కొండమూరి సత్యనారాయణ, డాక్టర్ మడక రాంబాబు, డాక్టర్ ఎంఎస్వి రఘువీర్ కాంత్, కొండమూరి సత్య విశాంత్ లాంఛనంగా ఆవిష్కరించారు. సందర్భంగా పీఎంపీ రాష్ట్ర మీడియా కన్వీనర్, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు, అంగర గ్రామ సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, జనసేన నాయకులు శరత్, ఎంపీటీసీ మరియు అడాలి శ్రీనివాస్, పీఎంపీ కోనసీమ జిల్లా కార్యదర్శి సూరంపూడి వీరభద్రరావులు ప్రసంగిస్తూ డాక్టర్ కొండమూరి పేదలకు అందించిన సేవలను కొనియాడారు. నేటి వైద్యులు డాక్టర్ కొండమూరిని ఆదర్శంగా తీసుకోవాలని, నేడు మండలంలోని గ్రామాల్లో ప్రాథమిక వైద్యం అందిస్తున్న పీఎంపీలు ఎక్కువ మంది ఆయన శిష్యులేనన్నారు. ఒక మండలంలోని ఎంతో మందికి ప్రాణభిక్ష పెట్టిన ప్రాణదాత అని, ప్రతిరోజు రోజు నిత్య విద్యార్థిగా వైద్యంలోని మెలకువలను తెలుసుకొని శిష్యులకు నేర్పేవారని గుర్తు చేశారు.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. యోపాం పుష్పం వేద పుష్పవాన్ పశుమాన్ భవతి చంద్రమావ అపాం పుష్పం
వృతామృతశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ అతోऽధ్యాయ ఆగుష్య పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో భవతి పురుషః పాదోऽస్యాపవాభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
సోమేన సహ సోమేన సహ రాజ్ఞా రాజ్ఞే సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణ బ్రాహ్మణ కొంత కొంత శతమానం భవతి శతాయు శతం జే వర్ధమానస్య శతమైశ్వర్యం భవతి శతమనంత దీర్ఘమాయు అగ్నిశ్చర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మారాయుర్భవ ఆయురాయుర్కూర్మే శమే కామాం కామకామాయ విశ్వం కామేశ్వర why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ. ఎవరు కవిం కవీనాం కవిం కవీనాం ఉపమస్త్రవస్తవం ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే అస్పతే బ్రహ్మణస్పతే ఆనశృణ్మన్నోదవిస్తేరసాదనో. ఓం.
తరపున మన కొండమూరి కుటుంబం తరపున కూడా గంగమల్ల రాంబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సూరంపూడి వీరభద్ర.
సభాయ నమః. గురుభ్యో నమః. శ్రీ
ఈ రోజున మన మండలం స్థాయి పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి మనకి ప్లేట్లెట్స్ కౌంటింగ్ పడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వాటర్ కంటెంట్ పడిపోవడం వల్ల దీనికి రికవరీ ఉంటుందని చెప్పి మనం మనోధైర్యంగా ఉండాలని కూడా చెప్పి జ్యూసులు, వాటరు ఇలాంటివన్నీ ఎక్కువగా తీసుకుంటే మీరు వారం రోజుల్లో రికవరీ అయిపోతారని చెప్పి మనోధైర్యాన్ని నింపడమే కాకుండా బుక్లో నుంచి ఈ దీనికి సంబంధించిన ప్లేట్లెట్స్ కౌంటింగ్ సరిపోయే మెడిసిన్ కానీ దానికి సంబంధించిన విషయాలు నాకు కూడా చూపించి ఇదమ్మా అని చెప్పి మనోధైర్యాన్ని నింపి మమ్మల్ని ఆ రోజు సాయంత్రమే ఇన్పేషెంట్గా ఉండవలసిన మనుషులు మేము ఆ రోజు సాయంత్రమే మా తమ్ముడు గారిని, మా తమ్ముడు గారి పిల్లల్ని పంపించారు. అదేవిధంగా ఈ రోజుని మన గ్రామంలోనేంటి, మండలంలోనేంటి వారి శిష్యులుగా అభివృద్ధి చెంది అదే సేవలు చేస్తున్నటువంటి మన పిఎంపీ అయితేనే, ఆర్ఎంపీ డాక్టర్ గారు అయితేనే, మన డాక్టర్ గారు రాంబాబు గారు వీళ్ళందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకుని వీరి ఈ వైద్య రంగంలో ఉన్నందుకు వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
గ్రామీణ వైద్య పితామహుడైనటువంటి డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారి విగ్రహావిష్కరణ, మా ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారి విగ్రహావిష్కరణ ఈరోజు అంగర్లో చేయడం చాలా ఆనందంగా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయనకి డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారికి వైద్య వృత్తిపై ఉన్నటువంటి మమకారం ఎవ్వరు కూడా ఊహించలేనంత మమకారం వైద్య వృత్తి అంటే ఆయనకి. అటువంటి వైద్య వృత్తిని వివిధ మండలాల్లో, వివిధ గ్రామాల్లోనే కాకుండా మన కుటుంబం నుంచి కూడా క్వాలిఫైడ్ డాక్టర్లు తయారు చేసి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆకాంక్షించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారు. ఎందుకంటే వారి అల్లుడు గారైనటువంటి మడక రాంబాబు గారిని, వారి తనయుడైనటువంటి డాక్టర్ కొండమూరి సత్యనారాయణ గారిని తీసుకెళ్లి ద్రాక్షారామంలో బావా బామ్మలు హాస్పిటల్ పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కేగంగవరం మండలం కానీ, రామచంద్రపురం కానీ, రామచంద్రపురం రూరల్లో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి ఉచితంగా కానీ తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించేలా కృషి చేసినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారు. అదేవిధంగా డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారు కూడా, సత్యనారాయణ గారు కూడా కాకినాడలో సాయి రాఘవేంద్ర హాస్పిటల్ పెట్టి వారిద్దరి అమ్మాయిలను కూడా డాక్టర్ చేసినటువంటి ఘనత డాక్టర్ సత్యనారాయణ గారికి దక్కుతుంది. ఈ సందర్భంగా డాక్టర్ సత్యనారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే మడకా రాంబాబు గారు, వారి అల్లుడు డాక్టర్ నరసింహమూర్తి గారు అల్లుడైనటువంటి మడకా రాంబాబు గారు, ఈ కార్యక్రమం ఇలాగా ఓపెనింగ్ చేస్తున్నాను సార్, మీరు రావాలి సార్ అంటే మీరు ఎప్పుడు పెడితే అప్పుడు, మీరు ఏ రోజు పెడితే ఆ రోజు నేను వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటానని భరోసా ఇచ్చి పిలిచిన వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్ మీకు. అలాగే రాంబాబు గారు కూడా వారి అమ్మాయిని వారి అబ్బాయిని కూడా డాక్టర్గా తయారు చేశారు. ఈరోజు డాక్టర్ రఘువీర్ ఖాన్, డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారి మనవడు. చిన్నప్పుడు మాతో ఉండేవాడు ఈ బాబు. ఈరోజు ఒక ఎంఎస్ చేసి అమృత రక్త హాస్పిటల్ రామచంద్రపురంలో ఏర్పాటు చేసి రామచంద్రపురం ద్రాక్షారామే కాకుండా కాకినాడలో కూడా సర్జరీస్కి వెళ్ళి చాలా ఎక్కువ మందికి సేవలు చేస్తున్నందుకు ఈ సమావేశానికి, ఈ కార్యక్రమానికి, ఈ విగ్రహావిష్కరణ చేసేందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే సత్యనిశాంత్ గారు, డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారి చిన్న కుమారుడైనటువంటి స్వర్గీయ వెంకటేశ్వరరావు గారి చిన్ని గారి తనయుడు, ఏకైక తనయుడు. ఈయన డాక్టర్స్లోకి రాకపోయినా కానీ ఈయన్ని మంచి చదువులు చదివించి మంచి ఉద్యోగంలో చేర్పించాలని ఆకాంక్షించి ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బెంగళూరులో ఉద్యోగం వచ్చే వరకు కూడా ఆయన అవిశ్రాంతం ఈయన కోసమే ఎక్కువ ఆలోచించినటువంటి వ్యక్తి డాక్టర్ కొండమూరి నరసింహమూర్తి గారు.